చేసి ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి అని గమనిస్తుంటారు. మీరు కూడా క్షేత్రస్థాయిలో వెళ్తూ ఉంటారు. అయితే మీకేమనిపిస్తుంది, ప్రస్తుతం ఉన్న దాని ప్రకారం, ప్రస్తుతం ఉన్న వాతావరణం ప్రకారం ఏ పార్టీ బలం ఎంత, ఏ పార్టీ ఎన్ని స్థానాల్లో విజయం సాధించే అవకాశం ఉంది, ఒక అంచనా?
హోరాహోరీ వాతావరణం ఉంది. గ్రామ ప్రాంతాల్లో వైసీపీ బెటర్గా ఉందనే అభిప్రాయం ఎక్కువ మందికి ఉంది.
ఎంత బెటర్గా ఉంది? ఎక్కువగా ఉందా?
నేను చెప్పడం కాకుండా హిందూ పత్రికలో మొన్న కూడా రిపోర్ట్ ఇచ్చారు, నిన్న కూడా రిపోర్ట్ ఇచ్చారు. వాళ్ళు అనేది ఏంటంటే మేము చాలా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా గ్రామ ప్రాంతాల్లో పట్టును మేము తగ్గించలేకపోతున్నాము అని తెలుగుదేశం, జనసేన భావిస్తున్నాయని హిందూ వాళ్ళ ఒపీనియన్ పేజీలో వాళ్ళు చెప్తూ ఉన్నారు.
రైట్ రైట్.
నిన్న కూడా బీసీల కోసం ఇరు వర్గాలకు మధ్య జరిగే బీసీ వర్గాల మీద కన్నెందుకు వేశారు ఇద్దరు కూడా ప్రధానంగా అని చెప్పి ఇందులో కూడా కొంచెం రేస్లో వైసీపీ ముందుండడానికి ప్రయత్నిస్తుందని వాళ్ళు అంటారు.
జనరల్గా బీసీ ఓట్ బ్యాంక్ అంటే టీడీపీ, టీడీపీ అంటే బీసీ, ఒకప్పుడు అలా ఉండేది.
టీడీపీది ఉండేది. గత ఎన్నికల్లో కొంత మారింది కదా.
ఇప్పుడు టికెట్లు కూడా అత్యధికంగా వాళ్ళకే ఇచ్చిన పరిస్థితి.
ఇప్పుడు ఉదాహరణకు మీరు గోదావరి జిల్లాలో ఉన్న స్థానాల్లో 26, 34లో 26 వీళ్ళు తెచ్చుకున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో 16 స్థానాల్లో 14 వీళ్ళు తెచ్చుకున్నారు. సో ఇప్పుడు ప్రత్యేకించి బీసీ కార్డు ప్లే చేయటము, బీసీ అభ్యర్థులను నిలబెట్టాలనుకోవటము, ఇవన్నీ కూడా రెండు కారణాల వల్ల తెలుగుదేశం బీసీ బేస్ను దెబ్బతీయటం, రెండవది గోదావరి జిల్లాలో కాపులను కొంత ఎదుర్కొనే శక్తిగా ఆ వైరుధ్యం బీసీలకు ఎక్కువగా ఉంటుంది కాబట్టి బీసీలను నిలబెట్టడం, మూడవది ఇప్పటికే ఎస్సీ ఎస్టీలు ఎట్లాగో మనతో ఉన్నారు కాబట్టి బీసీలను కూడా తెచ్చుకుందామని, ఈ మూడు కారణాల వల్ల వైసీపీ ప్రత్యేకించి వాళ్ళ మీద ఫోకస్ చేస్తుంది.
అంటే టికెట్లు ఇవ్వడం ఒకటి, బీసీ సదస్సు, ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళకి రాజ్యసభ ఇవ్వడం,
టికెట్లు ఇవ్వడం దగ్గర అన్ని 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 అన్నీ ఆ కోణం అదొక ప్రధానమైన లక్ష్యంగా పెట్టుకొని వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఆ మేరకు ఇప్పుడు టికెట్లు ఇచ్చినవి చూస్తే కూడా వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అనేక చోట్ల రెడ్లు వాళ్ళని తగ్గించి కూడా వీళ్ళకి ఇస్తున్నారు.
అది వాళ్ళకి ఇబ్బంది కూడా అయింది.
ఇబ్బంది అయినా కానీ దాని మీద నెగిటివ్ జరిగినా కానీ దీనివల్ల ఉపయోగం జరగవచ్చు అని ఒక భావం.
అంటే సోషల్ ఇంజనీరింగ్ జరుగుతుంది.
సోషల్ ఇంజనీరింగు, పొలిటికల్ ఇంజనీరింగు రెండు కలిసే ఇక్కడ జరుగుతున్నాయి. అయితే పట్టణ ప్రాంతాల్లో ఉద్యోగ వ్యాపార వర్గాలు, అలాగే ఇప్పుడు రాజకీయంగా కేసులు, భావ ప్రకటన స్వేచ్ఛ, ఇట్లాంటి అంశాల్లో ప్రభుత్వం పట్ల అననుకూలత కొంచెం పై మధ్యతరగతి వర్గాలు వీళ్ళలో ఉంది. వాటిని సరిచేసుకోవడంలో మరింత జాగ్రత్త పడి ఉండాల్సింది. అలాగే పార్టీలో కూడా ముఖ్యమంత్రి జగన్ అంటే మరి అది అంతా జగన్మయం అన్నట్టుగా నడిచిన పరిస్థితిని ఒప్పుకున్న వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు, ఒప్పుకోని వాళ్ళు కూడా కొంతమంది ఇప్పుడు ఈ మధ్యలో బయటకు వచ్చిన వాళ్ళు ఇదంతా చూస్తే ఈ సెకండ్ ఫేజ్లో లేదా సెకండ్ లెవెల్లో ఈ వ్యతిరేకత కూడా ఉంది. ఏది డామినేట్ చేస్తుంది?
అంటే ఎక్కువగా రూరల్ బెల్ట్ అనేది ముఖ్యం భారతదేశంలో లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో అని అది ఒకటి ఉన్నప్పటికీ టఫ్ ఫైట్గా ఉంటుందండి. సర్వేలు అవన్నీ చూస్తే కూడా మనం అవి కూడా ఈవెన్గానే ఉన్నాయి ఎక్కువ సర్వేలు వాటి.
మీ అంచనా ఏంటి? అంటే నెంబర్స్ ఈ చూసే సామాన్యులకు అర్థం అవ్వాలంటే, నెంబర్స్ చెప్పుకోవాలంటే 175 స్థానాల్లో వైసీపీకి ఎన్ని రావచ్చు ఒక అంచనా దగ్గర దగ్గరగా మనం చెప్తే.
నెంబర్లు మనం ఇంకా నెంబర్లు చెప్పే టైం ఇంకా రాలేదనుకుంటున్నాను నేను, ఇంకా చాలా టైం పడుతుంది. ఇంకోటి అభ్యర్థులు కూడా పూర్తిగా స్పష్టం కాకుండా అటు ఇటు మార్పులు చేర్పులు జరగకుండా మనము పూర్తి అంచనా కూడా రాలేము. రీజనల్ వైజ్గా గోదావరి, కోస్తా జిల్లాలో గోదావరి ఆ బెల్ట్లో తెలుగుదేశం జనసేన సవాలు ఎక్కువగా ఉంటుందనే అభిప్రాయం మటుకు బలంగా ఉంది.
ఉత్తరాంధ్ర,
ఉత్తరాంధ్రలో కూడా పోటీ ఎక్కువగానే ఉంటుంది, ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు. కానీ అక్కడ కూడా స్థానం సంపాదించడానికి వైసీపీ ఎక్కువ ప్రయత్నం చేస్తుంది. అందుకే రాజధాని మార్పు ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు చేశారు. ఏం చేసినా అక్కడ కూడా ఈక్వల్గానే ఉంటుంది. అంటే కోస్టల్ బెల్ట్లో ఈ మామూలు సెంట్రల్ కోస్టాలో తెలుగుదేశం జనసేన కొంత ఆధిక్యత ఉండొచ్చు. అందులో రాయలసీమకు వచ్చేసరికి వైసీపీ ఆధిక్యత అది ఉండొచ్చు.
కృష్ణా, గుంటూరు,
కృష్ణా గుంటూరులోనే పోటాపోటీ ఎక్కువగా జరుగుతుంది. గతసారి వైసీపీకి చాలా ఎక్కువగా వచ్చాయి అక్కడ. ఇప్పుడు వీళ్ళు కూడా కొంత కేక్లో కొంత వాటా తీసుకునే అవకాశం ఉంది.
రాయలసీమ అయితే వన్ సైడ్ అంటారు.
రాయలసీమలో ఎదురీతగానే ఉంటుంది, ఓవరాల్గా ఎదురీతగానే ఉంటుంది.
ఓకే.